తన గొప్ప ఆత్మగల కుమారులతో అయోధ్యరాజు మరియు ప్రభువు ముందుకు సాగాడు. ఋషులందరూ ముందంజలో ఉన్నారు మరియు అతని దళాలు అతనిని అనుసరించాయి. మానవులలో పులి పెద్ద సంఖ్యలో ఉన్న ఋషులు రాఘవులతో ముందుకు సాగారు. ఈ సమయంలో ప్రతి దిశలో పక్షులు భయంకరమైన శబ్దం వినిపించింది. భూమిపై కూడా అన్ని జంతువులు ఎడమ వైపుకు ప్రదక్షిణలు చేయడం మొదలుపెట్టాయి. ఇది చూసిన రాజులలో పులి వశిష్ఠుడిని ఇలా అడిగాడు. పక్షులు పరధ్యానంలో ఉన్నాయి మరియు భయంకరమైన రీతిలో ప్రవర్తిస్తున్నాయి. జంతువులు కూడా ఎడమ వైపుకు ప్రదక్షిణలు చేస్తున్నాయి. ఇది ఎందుకు జరుగుతోంది? నా హృదయం వణుకుతోంది మరియు నా మనస్సు బాధపడుతోంది. దశరథుని మాటలు విని మహర్షి మధురంగా జవాబిచ్చాడు. ఇవి ఏమి సూచిస్తున్నాయో వినండి. భయంకరమైన మరియు దైవిక భయం వ్యక్తమవుతోంది మరియు ఇది పక్షుల నోటి నుండి వినిపిస్తోంది. జంతువులు శాంతించబడతాయి మరియు ఈ హింస దాటిపోతుంది. వారు సంభాషిస్తుండగా గాలి ఉప్పొంగడం ప్రారంభమైంది. అది భూమిని కంపించేలా చేసింది మరియు శుభ వృక్షాలను కూల్చివేసింది. సూర్యుడు చీకటిలో ఆవరించి ఉన్నాడు మరియు దిక్కులు ఏవీ గుర్తించబడడం లేదు. అంతా బూడిదతో కప్పబడి ఉంది మరియు సైన్యం అయోమయంలో పడింది. వశిష్ఠుడు, ఇతర ఋషులు, రాజులు, అతని కుమారులు అక్కడే ఉండిపోయారు. వారందరూ తమ స్పృహలో ఉన్నప్పటికీ వారు స్పృహ కోల్పోయినట్లు అనిపించింది. సైన్యం ఆ భయంకరమైన చీకటిలో మరియు బూడిదలో కప్పబడి ఉంది. ఆ సమయంలో ఒక రూపం కనిపించింది. అతను కనిపించే విధానంలో భయంకరమైన వాడు. జలలబ్బుల వలయాలతో ఉన్నాడు. అతను కైలాసుడిలాగా అజేయుడు మరియు అతను విధ్వంస అగ్నిలాగా తట్టుకోవడం చాలా కష్టం. అతను తన శక్తితో జ్వలిస్తున్నట్లు అనిపించింది మరియు సాధారణ ప్రజలు అతనిని చూడడం అసాధ్యమనిపించింది. అతని భుజంపై యుద్ధపు గొడ్డలి వేయబడింది మరియు అతను మెరుపు లాంటి విల్లును పట్టుకొని వస్తున్నాడు. త్రిపుర వినాశనం సమయంలో రుద్రుడిలాగా అతను ఉత్తమ బాణాలను పట్టుకున్నాడు. వారు అతన్ని భయంకరంగా మండుతున్న అగ్నిలాగా చూశారు. వశిష్ఠుడు మరియు బ్రాహ్మణులలో ఉత్తములు ధ్యానాలు మరియు యజ్ఞాలకు అంకితభావంతో ఉన్నారు. ఆ సమావేశమైన ఋషులందరూ తమలో తాము చర్చించుకోవడం ప్రారంభించారు. తన తండ్రి మరణం వల్ల అతను అసహనానికి గురై క్షత్రియులను నాశనం చేశాడు. ముందు క్షత్రియులను చంపిన తరువాత అతను అసహనం మరియు జ్వరం తొలగిపోయాయి.
క్షత్రియులను నాశనం చేయడంలో అతనికి మళ్లీ ఆసక్తి ఉందా? ఇలా చెప్పి వారు భార్గవుడికి ఆర్ఘ్యం సమర్పించారు. అతను చూడటానికి భయంకరంగా ఉన్నాడు. ఋషులు అతన్ని ఈ మధురమైన మాటలతో సంబోధించారు. ఓ రామ, ఓ రామ! శక్తివంతమైన ఋషి నుండి గౌరవాలు స్వీకరించిన తరువాత జమదగ్ని కుమారుడు అయిన పరశురాముడు దశరథుని కుమారుడు అయిన రాముడితో మాట్లాడాడు. ఓ రామ, ఓ దశరథ పుత్రుడా, ఓ ధైర్యవంతుడా, నీ అసాధారణ పరాక్రమం గురించి నేను విన్నాను. నువ్వు ఆ ధనస్సును ఎలా విరిచావో నేను అన్నీ విన్నాను. ఆ ధనస్సు విరగడం అద్భుతమైనది మరియు ఊహించలేనిది. ఇది విన్న తర్వాత నేను ఇక్కడకు వచ్చాను, మరొక శుభకరమైన ధనస్సుతో. ఇది జమదగ్ని నుండి అందుకున్న గొప్ప ధనస్సు మరియు ఇది భయంకరమైన రూపంలో ఉంది. దీన్ని సంధించి ఒక విల్లును తగిలించండి. నీ స్వంత బలాన్ని నాకు చూపించు. ఈ విల్లును నువ్వు ధరించే సామర్థ్యంలో నీ బలాన్ని నేను చూస్తాను. నువ్వు దీన్ని చేయగలిగితే నువ్వు పరాక్రమవంతుడివని గర్వించవచ్చు. అప్పుడు నేను నీకు ద్వంద్వ యుద్ధానికి అవకాశం ఇస్తాను. ఈ మాటలు విన్న రాజు దశరథుని ముఖం దిగులుగా మారింది. బాధతో అతను చేతులు జోడించి పరశురాముడికి నమస్కరించి, ఓ బ్రాహ్మణ, అపారమైన క్షత్రియులపై నీకున్న కోపం చల్లారలేదా? నా కుమారులు ఇంకా పిల్లలు. నువ్వు వారికి భయం నుండి విముక్తి కల్పించాలి. నువ్వు భార్గవుల వంశంలో జన్మించావు. నువ్వు చదువులలో నిమగ్నమై ఉన్నావు. నీ ప్రతిజ్ఞలకు అంకిత భావంతో ఉన్నావు. 1000 కళ్ళు ఉన్న వాడికి నీ ఆయుధాలను పక్కన పెడతాను అని వాగ్దానము చేసినావు. ధర్మానికి అంకితమై భూమిని కశ్యపునికి దానం చేసినావు. దానిని అతనికి ఇచ్చి అడవికి వెళ్ళి మహేంద్ర పర్వతానికి ప్రమాణంగా మారావు. ఓ గొప్ప ఋషి, నువ్వు మా అందరినీ నాశనం చేయాలని నిర్ణయించుకున్నావా? మేమందరం బ్రతికి ఉండగా రాముడిని ఒంటరిగా చంపడం నీకు సాధ్యం కాదు. అతను ఇలా మాట్లాడుతుండగా పరశురాముడు దశరథుని మాటలను పట్టించుకోకుండా రాముడితో మాట్లాడాడు. రెండు అత్యున్నత విల్లులు ఉన్నాయి. అవి దివ్యమైనవి మరియు లోకాలలో ప్రసిద్ధమైనవి. అవి దృఢమైనవి మరియు అద్భుతమైనవి మరియు విశ్వకర్మచే బాగా తయారు చేయబడ్డాయి. ఓ మానవులలో శ్రేష్ఠుడా, ఓ కాకుత్స, త్రిపురతో పోరాడి నాశనం చేయాలనుకున్నప్పుడు దేవతలు వీటిలో ఒకదాన్ని త్రయంబకుడు అయిన రుద్రునికి ఇచ్చారు. ఆ విల్లు నీ చేత విచ్ఛిన్నమైంది. దేవతలలో శ్రేష్ఠుడు రెండవ అజేయమైన విల్లును విష్ణువుకు ఇచ్చాడు. ఓ కాకుత్స, ఇది సహజంగానే రుద్రుని విల్లుతో సమానం. ఒకసారి అందరూ దేవతలు శివుడు మరియు విష్ణువుల బలాలు మరియు బలహీనతల గురించి ఆలోచించి బ్రహ్మను అడిగారు. సత్యవంతులలో అగ్రగణ్యుడైన బ్రహ్మ దేవతలు ఘర్షణలను సృష్టించాలని ఆలోచిస్తున్నారని నిర్ణయించుకున్నాడు. శితికంఠ మరియు విష్ణువు ఒకరినొకరు ఓడించడానికి ప్రయత్నించినప్పుడు వారి మధ్య ఒక గొప్ప సంఘర్షణ జరిగింది.
తన ఆవలింత మరియు హూంకారం ద్వారా శివుని భయంకరమైన మరియు అద్భుతమైన విల్లు ప్రతిఘటించబడింది. త్రికన్నులు కలిగిన మహాదేవుడు కదలలేకుండా పోయాడు. దేవతలు పెద్ద సంఖ్యలో ఋషులు మరియు చరణాలతో సమావేశమయ్యారు. వారు శాంతిని కోరుకోగా ఆ ఇద్దరు దేవతల్లో సర్వోన్నతులు అయిన శివుడు, విష్ణువు యుద్ధాన్ని ఆపేశారు. విష్ణువు యొక్క శక్తివంతమైన ఆవలింత శివుని విల్లును శక్తిహీనుడిగా చేసిందని చూసిన దేవతలు మరియు పెద్ద సంఖ్యలో ఋషువు విష్ణువు ఉన్నతమైన వాడని అనుకున్నారు. అపారమైన ప్రఖ్యాతి కలిగిన రుద్రుడు కోపించి తన చేతిలో ఉన్న విల్లును మరియు బాణాలను విదేహ నుండి వచ్చిన రాజర్షి దేవరతకు ఇచ్చేశాడు. ఓ రామ, ఇది విష్ణువు యొక్క అద్భుతమైన విల్లు. శత్రువుల నగరాలను జయించగలదు. విష్ణువు దానిని భార్గవుడికి ఇచ్చాడు. దానిని నమ్మకంగా ఉంచమని అతనికి ఇచ్చాడు. అపారమైన శక్తివంతుడైన రిచిక ఈ దివ్య విల్లును తన గొప్ప ఆత్మకుమారుడు జమదగ్నికి ఇచ్చాడు. అతను తన కర్మలలో ఎదురులేనివాడు మరియు అతడు నా తండ్రి. నా తండ్రి తపస్సు బలంతో నిండి తన ఆయుధాలను పక్కన పెట్టి కార్తవీర్యార్జునుడిచే చంపబడ్డాడు. అతనికి తెలివితేటలు తక్కువ. నా తండ్రి మరణం గురించి చాలా భయంకరమైన మరియు సాటిలేని కథ గురించి విన్నాను. దాని ఫలితంగా వచ్చిన కోపం కారణంగా నేను చాలామంది క్షత్రియులను నిర్మూలించాను. ఓ రామ, మొత్తం భూమిని పొందిన తరువాత దానిని యజ్ఞం ముగింపులో దక్షిణగా మహాత్ముడైన కశ్యపుడికి అప్పగించాను. తపస్సు బలంతో నిండిన దానిని నేను మహేంద్ర పర్వతంపై నివాసం చేసుకున్నాను. ధనస్సు విరిగిపోవడం గురించి విని నేను త్వరగా ఇక్కడికి వచ్చాను. ఓ రామ, ఈ అత్యున్నతమైన మరియు గొప్ప వైష్ణవ ధనస్సు నా తండ్రి మరియు తాత ద్వారా నాకు లభించింది. క్షత్రియుల ధర్మాన్ని ముందు ఉంచి దానిని ప్రయోగించు. దానిని తాకి శత్రు నగరాలను జయించే ఈ ధనస్సుకు ఒక బాణాన్ని తగిలించు. ఓ కాకుత్స్థ, మీరు దీన్ని చేయగలిగితే నేను మీకు ద్వంద్వ యుద్ధానికి అనుమతి ఇస్తాను. జమదగ్ని కొడుకులు మాటలు విని తండ్రి పట్ల గౌరవం చూపిస్తూ దశరథుడి కొడుకు రాముడు అతనితో ఇలా అన్నాడు. ఓ భార్గవ, ఓ పరశురామ, నువ్వు సాధించిన పనుల గురించి నేను విన్నాను. ఓ బ్రాహ్మణ, నీ తండ్రికి రుణం తీర్చుకోవడానికి నువ్వు చేసిన పనిని నేను కూడా అభినందిస్తున్నాను. ఓ భార్గవ, క్షత్రియుల ధర్మాన్ని అనుసరిస్తూ నన్ను శౌర్యంలో తక్కువ వాడిగా, అసమర్థుడిగా భావిస్తున్నావేమో. నువ్వు నా శక్తిని తక్కువ చేస్తున్నావు. కాబట్టి ఇప్పుడే నా శౌర్యాన్ని చూడు. రాఘవుని చేతులు వాటి శౌర్యంలో నేర్పరిగా ఉన్నాయి. ఇలా చెప్పి అతను కోపంగా భార్గవుడి అత్యున్నత ఆయుధాన్ని మరియు బాణాన్ని పట్టుకున్నాడు. రాముడు విల్లును గుచ్చి దానికి బాణం వేశాడు. రాముడు కోపంగా జమదగ్ని కొడుకు అయిన పరశురాముడితో ఈ మాటలు అన్నాడు. నువ్వు బ్రాహ్మణుడివి, పూజకు అర్హుడివి. ఓ పరశురామ, ఓ పరశురామ, కాబట్టి నేను ఈ బాణాన్ని ప్రయోగించలేను. అది నీ ప్రాణాన్ని తీసివేస్తుంది.
ఓ రామ, నువ్వు ఎక్కడికైనా వేగంగా ప్రయాణించగలవు. నువ్వు కూడా గొప్ప కార్యాలను సాధించినావు మరియు నీ తపస్సు బలం ద్వారా సాటిలేని లోకాలను పొందావు. ఈ రెండింటిలో నువ్వు కోరుకున్న దాన్ని నేను నాశనం చేస్తాను. ఇది వైష్ణవ విల్లు మరియు దానికి అనుసంధానించబడిన శత్రువుల నగరాలను నాశనం చేయగల దైవిక బాణం. ఇది బలాన్ని మరియు అహంకారాన్ని నాశనం చేస్తుంది మరియు దాని శౌర్యం అప్రతిష్ట. బ్రహ్మను ముందు వరుసలో ఉంచి పెద్ద సంఖ్యలో ఋషులు మరియు దేవతలు రాముడిని మరియు అత్యున్నత ఆయుధాన్ని చూడటానికి సమావేశమయ్యారు. ఈ గొప్ప మరియు అసాధారణమైన అద్భుతాన్ని చూడాలని కోరుకునే గంధర్వులు, అప్సరసలు, సిద్ధులు, చరణులు, కిన్నరులు, యక్షులు, రాక్షసులు మరియు సర్పాలు ఉన్నాయి అక్కడ. రాముడు ఆ అత్యున్నత విల్లును ప్రయోగించగానే లోకాలన్నీ తెలివిలేనివిగా అయిపోయాయి. జమదగ్ని కుమారుడు అయిన పరశురాముడు తన శౌర్యాన్ని కోల్పోయి రాముడిని చూశాడు. శక్తిహీనుడై పరాక్రమం కోల్పోయిన జమదగ్ని కుమారుడైన పరశురాముడు తన పరాక్రమాన్ని కోల్పోయాడు. చాలా సున్నితంగా మరియు మృదువుగా అతను కమల కన్నులు గల రాముడితో ఇలా అన్నాడు. ముందుగా నేను కశ్యపునికి భూమిని ఇచ్చాను. కశ్యపుడు నాతో నా రాజ్యంలో నివసించకు అని అన్నాడు. నా గురువు మాటలను అనుసరించి నేను రాత్రిపూట భూమిపై నివసించను. ఓ కాకుత్స్థ, ఇది నేను కశ్యపునికి చేసిన ప్రతిజ్ఞ. ఓ ధైర్యవంతుడా, ఓ రాఘవ, కాబట్టి నువ్వు నా చలనశీలతను నాశనం చేయకూడదు. ఆలోచన వేగంతో నేను అత్యున్నత మహేంద్ర పర్వతానికి వెళ్తాను. ఓ రామ, నా తపస్సు ద్వారా నేను సాటిలేని ప్రపంచాలను జయించాను. ఆలోచించడంలో సమయాన్ని వృధా చేయకు. ఈ అత్యున్నత బాణంతో ఆ లోకాలను నాశనం చేయి. క్షయం లేని మధును నాశనం చేసేవాడివని నాకు తెలుసు. నువ్వు దేవతలకు ప్రభువువి. నీ విల్లు స్పర్శ నుండి నాకు అది తెలుస్తోంది. ఓ శత్రువును కాల్చేవాడా, నువ్వు క్షేమంగా ఉండు. ఇంత పెద్ద సంఖ్యలో దేవతలు సమావేశమై నిన్ను చూస్తున్నారు. నీ కర్మలు సాటిలేనివి మరియు యుద్ధంలో నిన్ను ఎవరూ ఎదుర్కోలేరు. ఓ కాకుత్స్థ, దీనికి నేను సిగ్గుపడకూడదు. నువ్వు మూడు లోకాలకు రక్షకుడివి మరియు నీలాంటి వ్యక్తి నన్ను ఎదుర్కొన్నాడు. ఓ రామ, ఓ ప్రతిజ్ఞలో అత్యున్నతమైన వాడా, ఆ అసాధ్యమైన బాణాన్ని వదలండి. బాణం విడువగానే నేను మహేంద్ర పర్వతానికి వెళ్తాను. జమదగ్ని కుమారుడు పరశురాముడు ఇలా అన్నాడు. దశరథుని కుమారుడు అయిన అందమైన రాముడు అత్యున్నత బాణాన్ని వదిలాడు. చీకటి తొలగిపోయింది మరియు అన్ని దిశలు స్పష్టంగా కనిపించడం మొదలుపెట్టాయి. దేవతలు మరియు అందరు ఋషులు రాముడిని మరియు పైకి లేచిన ఆయుధాన్ని స్తుతించారు. జమదగ్ని కుమారుడు అయిన పరశురాముడు దశరథుని కుమారుడైన రాముడిని స్తుతించాడు. రాముడి చుట్టూ ప్రదక్షిణ చేసి పరశురాముడు వెళ్ళిపోయాడు.
పరశురాముడు వెళ్ళిపోయాక దశరథుని కుమారుడైన రాముడు ప్రశాంతంగా ఉన్నాడు. అతను విల్లు మరియు బాణాలను అపరిమితమైన వరుణుడికి అప్పగించాడు. రాముడు వశిష్ఠుడిని మరియు ఇతర శ్రేష్ఠ ఋషులను పూజించాడు. తన తండ్రి ఇంకా పరధ్యానంలో ఉండటం చూసి రఘువంశపు వారసుడైన రాముడు ఇలా అన్నాడు: తండ్రి దశరథ, జమదగ్ని కుమారుడు వెళ్ళిపోయాడు. మీ రక్షణలో 4 రకాల దళాలతో సైన్యాన్ని అయోధ్య వైపుకు తీసుకువెళ్ళండి. రాముడి మాటలు విన్న దశరథుడు తన కొడుకును తన చేతులతో ఆలింగనం చేసుకుని రాముడి తల సువాసనను పీల్చుకున్నాడు. పరశురాముడు వెళ్ళిపోయాడని విన్న రాజు సంతోషించాడు. సైనికులు త్వరగా నగరానికి బయలుదేరాలని కోరాడు.